హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగుండారు? చాలా బాగుండారా? నేనైతే చాలా బాగుండా. చూడండి బా, మాకు మా కోయటం తోట సౌదీలో ఎంత స్థలం ఉందో. మన ఇండియాలో ఎన్ని ఎకరా ఎంత ఎకరా ఎన్ని ఎకరాలు ఉంటుందో నాకు కూడా ఐడియా లేదు. ఇది చాలా ఎకరాలు ఉంది ఇది. చూడండి, ఈరోజు ఇక్కడ చాలా పని చేపించినాము. ఇక్కడ నింటే మనిషికి పంపించి చాలా పని చేపించినాము. అంతా వీడియోలో పెట్టినా మీరు చూడండి. ఎంత వ్యూ ఉంది చూడండి. ఇది తోట, ఇక్కడ చెట్లు ఉన్నాయి దూరంగా చూడండి, చెట్లు కనబడుతున్నాయి కదా చూడండి, భలే ఉంది. ఇండియాలో ఎన్ని ఎకరాలు ఉంటే కువైట్లకు, సౌదీలకు, గల్ఫ్ దేశాలకు పోవాల్సిన అవసరమే పడదు. నీళ్లు మా నీళ్లు పుష్కలంగా ఉండి చూడండి. ఈ పైపు వచ్చేసి పగిలిపోయింది, అంటే పగిలిపోలా, జైంట్ల కాడ ఊడిపోయింది ఈ పైపు. చూడండి, జైంట్ల కాడ ఊడిపోయింది, అంటే రెండు రెండు ప్లేస్లో లీక్ అవుతా ఉన్నాయి నీళ్లు. చూడండి, ఆ జాయింటు మొత్తము గ్యాపులు ఇచ్చేసి ఊడిపోయింది. అదంతా సెట్ చేసేదానికి మనిషికి పిలిపిస్తా ఉన్నాము. పిలిపించి ఇక్కడ కూడా రెండు సార్లు లీక్ అవుతుంది చూడండి. ఈ జాయింట్లు మొత్తం సెట్ చేసేది మన ఇండియా అతనే బా మన ఇండియా అతను అతనే ఒకడు తోటలో పనిచేసే అతను ఉంటే అతను నేను చేస్తాలే అనేసి వచ్చి చేస్తా ఉన్నాడు. చూడండి, ఇది డ్రిప్ పైపు తగిలిచ్చేది హోల్ అది. అలాగ దాంట్లోనే పెట్టి ఫస్ట్ బిగించినోడు ఆ మాదిరిగా బిగించేసినాడు. దాన్ని కట్ చేసి బాగా నీట్గా పెడతా అంటాడు. దాన్ని కట్ చేసి నీట్గా పెట్టాలంటున్నాడు. చూడండి, మొత్తం నీళ్ళు ఎన్ని పోతా అన్నాయి, మొత్తం గ్యాప్లు వచ్చేసి ఈ చలికి నిగడకపోయినాయి పైపులు. చలికి ఎట్లా నిగడకపోయినాయంటే కడ్డీలు మాదిరిగా అయిపోయినాయి, మెత్తగా లేవు పైపులు. అందుకోసం బిగించేదానికి కొంచెం కష్టంగా కూడా ఉంది. చూడండి, అది ఇరిగిపోయింది, అది ఇరిగిపోయింది. ఆ నెట్ బోల్టులు అయ్యే పెట్టేసి క్లాంప్ కొత్తది వేయాలి. డ్రిప్ పైపు చూడండి ఏ మాదిరిగా పెట్టినారో సిస్టమ్ ఇది. ఆ క్లాంప్ మొత్తం తీసుకొని వచ్చి కొత్తది బిగించేసి ఆ నెట్ బోల్టులు అయ్యే పెట్టి బిగించేయాలన్నమాట. బిగించేస్తాడు మన ఇండియా అతనే అది. చూడండి, మొత్తం నీళ్ళన్నీ దీంట్లో ఫుల్ చేసుకొని ఆ పైప్లో నుండి ఒక పైపు ఫుల్ చేస్తుంది, ఒక పైపు కిందికి వస్తుంది. చూడండి, రెండు పైపులు ఉంటాయి. దీంట్లో నుండి కూడా లీక్ అవుతూ ఉన్నాయి పై నీళ్లు, దీంట్లో నుండి లీ దీంట్లో నుండి కూడా లీక్ అవుతూ ఉన్నాయి. ఇది కూడా సెట్ చేపిస్తాడు. చూడండి, ఈ పక్క మొత్తం నీళ్లు చెరువులాగా నిలబడిపోతున్నాయి, ఎక్కువ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అన్నమాట. నీళ్లు వేస్ట్ కాకుండా ఇది ఇది కూడా బాగా సెట్ చేయాలని చెప్పినాము. సరే అన్నాడు, మొత్తం సెట్టింగ్ చేస్తాను అనేసి మన ఇండియా అతనే పని కూడా బాగా నీట్గా చేసినాడు, భలే బాగా చేసినాడు తెలుసు. అది కూడా చూసినాము, ఇక్కడి నుంచి చూసినాము మేము, బాగా నీట్గా చేసినాడు చూడండి.
నీట్గా చేసేసింది ఇది. చూసినారు కదా, ఇది నీట్గా బిగించేసినాడు కొత్తగా. ఈడ కట్ చేసి ఒక పైపు జాయింట్ ఎగస్ట్రా చేసినాడు. మళ్ళా ఆడ చిన్న హోల్ ఉన్నింది కదా, ఆ హోల్ బంద్ చేసేదానికి ఆ జాయింట్ పడింది అక్కడ. చూడండి, బాగా నీట్గా పెట్టేసినాడు. నీట్గా ఒక చుక్క కూడా లీక్ కాకుండా మొత్తం సెట్ చేసేసినాడు. చూడండి, మొత్తం బాగా సెట్ చేసేసినాడు. ఇది పైన ట్యాంకీ, ఇది రూమ్ పైన ట్యాంకీ ఉంది. నీళ్ళ ట్యాంకీలో మా వాడు ఏం చేసినాడంటే నీళ్లు పట్టకుండా ఖాళీగా ఉంచినాడు. ఈ ఖాళీగా ఉంచడం వల్ల గాలికి జరిగిపోయి ఈ పైప్ ఒకటి ఇరిగిపోయింది. దీంట్లో ఈ పైప్ కనెక్షన్ కింద వరకు ఉంది. కిచెన్ రూమ్లో కనెక్షన్ ఇచ్చినారు. అంటే దివానీలోకి, కిచెన్ రూమ్లోకి, బాత్రూంలోకి మొత్తానికి సప్లై ఈ ఈ ట్యాంకీ నుండి. ఇతను ట్యాంకీలో నీళ్లు పట్ల అది గాలికి జరిగిపోయి చూడండి ఇరిగిపోయింది. మొత్తం రెండు తుంటలైంది ఇది ఇరిగిపోయి. చూడండి, ఇది కూడా కొత్తది సెట్ చేస్తా ఉన్నాడు. అంటే ఇది మన ఇండియా వాడు కాదు, వేరే మనిషికి పిలిపించినామన్నమాట. ఎలక్ట్రిషియన్ లైట్లు కూడా బిగించేది ఉంటే ఇంకా లైట్ల పని కూడా చేయించాలనేసి వేరే మనిషికి పిలిపించినాము. చూడండి, మొత్తానికి ఈ మాదిరిగా అయితే ఇది సెట్ చేస్తూ ఉన్నాడు. మొత్తం ఇరిగిపోయి పక్కన పడిపోయింది చూడండి. అది ఇది మొత్తం సెట్ చేసేసినాడు పైప్. చూడండి, జాయింట్ వేసేసినాడు, గమ్ము పెట్టేసి బాగా జాయింట్ వేసేసినాడు. చలికాలం కదా, నీళ్లు వేడికి కావాలని గీజర్ కూడా బిగించేసినాడు మా కోయేటోడు. చూడండి, చలికాలంలో చల్ల నీళ్లతో స్నానం చేయాలంటే చేయలేము కదా, ఆ పైపులే నిగడకపోతూ ఉన్నాయి. అందుకోసం గీజర్ కూడా పెట్టి వేడి నీళ్లు బాత్రూంలోకి, కిచెన్ రూమ్లోకి, దివానీలోకి మొత్తం వేడి నీళ్ళు వచ్చేదానికి మొత్తం తగిలిచ్చి ఆన్ చేసేసినారు. వేడి నీళ్ళు వస్తూ ఉండాలి, చెక్ చేసుకోమన్నాడు. సరేలే అనేసి అంతా ఓకే అయిపోయింది. ఈ లైట్లు కూడా బిగించినాడు. ఈ లైట్లు పోయినాయి, ఆ లైట్లు, ఇంకా ఈ లైట్లు బయట పక్క బయట పక్క నాలుగు దిక్కుల నాలుగు లైట్లు బిగించేమనే తాలికి ఒక్కొక్క మూలాన ఒక్కొక్క లైటు పెట్టేసినాడు వీడు. చూడండి, అక్కడ ఒక లైటు, ఆ లాస్ట్లో ఒక లైటు పెట్టేసినాడు. లాస్ట్లో చూడండి, లాస్ట్లో ఒక లైట్ పైన ఉంది. అది స్విచ్లు కూడా అక్కడే ఒక స్విచ్ పెట్టేసినాడు. పెట్టేసిన తర్వాత చూసుకున్నాం అనమాట, అది వర్షం గిర్షం పడితే తడిసిపోతుంది అనేసి స్విచ్ బోర్డు ఆడ పెట్టేసినాడు వాడు. వర్షం పడితే అది ఏమవుతుందో ఏమో మాకు తెలీదు, నీళ్ళు వెళ్ళిపోతాయి దాంట్లో అనేసి నేను చెప్పినా ముందే పెట్టేసినాడు వాడు. చూడండి ఎలాగుందో మొత్తం. చూడండి, ఇక్కడ చెట్లన్నీ ఉన్నాయి, అన్నీ చచ్చిపోయినాయి, పెరికి పారేసినాడు మా వాడు, పెరికి పారేసినాడు ఆ పక్క. చూడండి, పైన లైట్లు గుమ్మం గుమ్మం కాడ అంటే డోర్ డోర్ కాడ లైట్ పెట్టినాడు. మొత్తం ఈ లైట్లు పైన పోలుకు కూడా బిగించాలా, నాలుగు లైట్లు చూడండి. ఒక లైటు బిగించలేక నిచ్చెన అందలా, దానికి నిచ్చెన అందకన్నా అంటే అట్లా టేప్ చుట్టేసినారు రౌండ్గా. ఈ స్విచ్ బోర్డు ఒకటి పగిలిపోయింది, ఈ స్విచ్ బోర్డు కొత్తది వేయాలని చెప్పినాము. ఈ స్విచ్ బోర్డు కూడా కొత్తది వేయించేసినాము. చూడండి, ఏసీ రిమోటు, స్విచ్లు, ప్లగ్గులు అన్నీ ఇక్కడే పెట్టినాడు వీడు.
అది పోయింది. అది ఎట్లా పగిలిపోయిందో ఏమో నాకు తెలియదు. కొత్తది తీసుకొని వచ్చి ఆ కొత్తది అయితే బిగించాలా. మొత్తానికి సాయంత్రం పూట లైట్లు ఆన్ చేస్తే ఈ మాదిరిగా ఉంది వ్యూ. చూడండి, బాగుంది కదా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. సాయంత్రం పూట లైట్లు అయితే ఆన్ చేస్తానే చాలా బాగా అనిపిస్తుంది. రౌండ్గా వెలుతురు, ఎందుకంటే పాములు వచ్చేస్తాయి ఈ పక్క, ఈ వెలుతురు ఉంటే రావు అనేసి కొంచెం. చూడండి రౌండ్గా. ఈ పని మొత్తం చేసింది వచ్చేసి మస్రియోనికి పిలిపించినాము, వాడు చేసినాడు ఇక్కడ. చూడండి మొత్తం రౌండ్ లైట్లు పెట్టేసినాము, మొత్తం రౌండ్గా. ఈడు ఒక్కడే ఉంటాడు కాబట్టి, ఈడ తోట చూసుకునేవాడు ఒక్కడే ఉంటాడు కాబట్టి బాగా హ్యాపీగా ఉంటాడు, ఏం ఇబ్బంది పడడు. ప్రతిదీ వానికి చేర్పిస్తూ ఉంటాడు మా కోయటోడు. చూడండి లైట్లు గీట్లు, ఏం ఇబ్బంది పడడు. అక్కడ ఉండే మనిషి కూడా, తోట చూసుకునేవాడు కూడా బాగా నీట్గా చూసుకుంటాడు. బాత్రూంలో ఏ లైట్ పోయినా బిగించేస్తాడు, అన్నీ రెడీ చేసి ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడు. కువైట్లో ఉండే మొత్తం అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మొత్తం రెడీ చేసి ఇచ్చేస్తాడు. చూడండి ఎలాగుందో, బాగా అనిపిస్తుంది ఇప్పుడు తోటకాడ సూపర్గా. మన ఇండియాలో ఈ మాదిరిగా సెట్టింగ్ చేసుకుంటే హ్యాపీగా బతుక్కోవచ్చు. మామిడి తోటలో ఒక ఇల్లు కట్టేసి ఆ ఇంట్లో ఇట్లా లైటింగ్ పెట్టుకొని అక్కడే తినేసి అక్కడే పడుకుంటే అక్కడే ఉంటే కన్నా సూపర్గా ఉంటుంది కదా. చూడండి వ్యూ ఎలాగుందో, చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఇది లోపల దివాని, పాతకాలం మోడల్ పెట్టినాడు మా కోయటోడు, పాతకాలం not not సెంచరీలది. చూడండి లైట్లు గీట్లు అన్నీ లోపల కూడా కొత్త బిగించేసినాడు. చూడండి not not కాలంది ఓల్డ్ మోడల్ పెట్టినాడు. ఈ పచ్చ కనపడే తీగలు బయట పక్క ఉండే చెట్టు, అది బయట పక్క చెట్టు తీగల చెట్టు వేసింట్లా అది. చూడండి స్విచ్ బోర్డు కొత్తది వేసేసినారు దానికి. అట్లా అయిపోయింది పరిస్థితి. ఎలా చేసినారంటే అలా చేసినారు. దివానీ మొత్తం చూడండి ఎంత నీట్గా ఉందో. సరే అబ్బా, ఈ వీడియో అయితే ఇంతటితోనే. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలా, ఫుల్ సపోర్ట్ చేయాలా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.